తానం చేయకుండా ఇంట్లో కొత్త పచ్చడి జాడి ముట్టనే ముట్టద్దు, అందులో పచ్చడే తీయద్దు అని చెప్పేది మా అమ్మమ్మ. ఇక బయట నుంచి ఇంట్లోకి పోతే కాళ్ళు కడుక్కోకుంటే ఇంట్లోకే రానియకపోతుండే. ఎందుకే నీ అవ్వ నీకు ఇంత చాదస్తం అని మేము మస్తు కసురుకునేది వల్ల. మీకేం తెలియదు బిడ్డ, మైలు అంటుకుంటుంది అని తిట్టేది. గట్నే వరంగల్లో బీజేపీ వాళ్ళు కూడా వాళ్ళకే కాదు, వరంగల్లున్న విగ్రహాలకు కూడా మైలు అంటనిస్తలేరు. అగో గట్లెట్లా అంటే పోయి చూసిరా పోరి కథ ఏందో.
మహిళను అప్రదిష్ట పాలు చేసిన మిస్టర్ రాణి, మిస్టర్ రాణి, బీజేపీ, బీజేపీ.
వరంగల్ కమలనాథులు మామూలుగా ధర్మ పరిరక్షణ చేస్తలేరు కదా. మొన్న ఆదివారం నాడు ఎమ్మెల్సీ కవితకు వచ్చి రాణి రుద్రమదేవి విగ్రహానికి పూలదండేసిపోయింది. ఇక అట్లా కవితకు వచ్చి విగ్రహానికి దండేసిపోతే రుద్రమదేవి విగ్రహానికి మైలంటిందట. అగో ఆ మైల పోవాలని మదనపడి పాలల నీళ్లు కలిపితే మళ్ళా పాలేడ మైల పడతాయని ఆలోచన చేసి చిక్కటి పాల ప్యాకెట్లు కొంటపోయి రుద్రమదేవి విగ్రహానికి ఇట్లా పాలాభిషేకం చేసిరు. ఇక ఇట్లా పాలాభిషేకం చేస్తే రుద్రమదేవి విగ్రహానికి పట్టిన మైలంతా మొత్తం పోయిందట.
ఈ తెలంగాణ ఆడపడుచులను అవమానపరిచే విధంగా కుంభకోణం చేయడం జరిగింది. అలాంటి వ్యక్తి ఈరోజు వచ్చి రాణి రుద్రమదేవి గారి విగ్రహం తాకడం అనేది మన అందరికీ కూడా ఒక మచ్చ. కాబట్టి ఆ మచ్చను మేము మలిపేయాలనే ఉద్దేశంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ మోర్చాల ఆధ్వర్యంలో ఈరోజు శుద్ధి కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
ఇన్నరా వరంగల్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు గంటా రవికుమార్ అన్న ఏమంటున్నాడు? ప్రతిపక్షం పార్టీ మహిళా లీడర్ వచ్చి తాకితే ఓ వీరవనిత విగ్రహానికి మైలంటిందట. ఎటు వశపోక మసి పూసుకున్నట్టు ఉన్నదంటున్నారు ఇలా ముచ్చట చూస్తున్నోళ్ళు. విగ్రహానికి దండేస్తే విగ్రహం అపవిత్రం అవడేంది? ఇక ఇట్లయితే రోజు ఆ విగ్రహం కాడ ఆ విగ్రహం ముంగటికెళ్ళి పోయేటోళ్ళు, ఫోటోలు దిగేటోళ్ళు, సెల్ఫీలు తీసుకొని పోయేటోళ్ళు అంతా ఎంతమంది ఉంటారు, ఏం కథ? అట్లా అందరు దాకిరని శుద్ధి చేస్తే ఎన్ని బిందెల పాలు పోయాలి, ఏం కథ? ఇక ప్రతి విగ్రహం పక్క పొంటి పాల కేంద్రమో డైరీ పార్లరో పెట్టాలని ఎట్లా? అసలు రాణి రుద్రమదేవి అసొంటి వీరనారి విగ్రహానికి అపవిత్రం అనే మాటవాడుడే పెద్ద అపవిత్రం. ఖడ్గంతోటి శత్రువులను చీల్చి చెండాడిన ఆమె ధైర్యానికి కూడా మైలంటగడుతురంటే గొప్పలే ఉన్నారు పో అని తెగ పోడుకుంటా వేయరట ఇలా అపరభక్తి చూసుకుంటా పోయిన వాళ్ళు అట్లకెళ్ళి.